హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel S H Telugu Talks. Please do like, share and subscribe to my channel.
Pm kisan Samman Nidhi పథకం లబ్ధిదారులందరికీ గుడ్ న్యూస్. కేంద్రం ప్రభుత్వం తాజాగా ఇరవై ఒక విడత నిధుల విడుదలకు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ పద్దెనిమిదిన pm kisan నిధులు విడుదల. pm kisan ఇరవై ఒక విడత డబ్బులను కేంద్రం అక్టోబర్ పద్దెనిమిదిన విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ ఇరవైన దీపావళి నేపథ్యంలో అంతకు ముందే నిధులను జమ చేయాలని మోడీ సర్కారు భావిస్తున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కాగా ఈ స్కీమ్ కింద ఏడాదికి మూడు విడతల్లో అంటే ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. pm kisan Samman Nidhi యొక్క లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దాన్ని ఓపెన్ చేసామంటే త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. New farmer registration, eKYC, know your status. దాంట్లో నో your స్టేటస్ను ఓపెన్ చేసామంటే ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేశాక క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాలి. గెట్ ఓటీపీ, ఓటీపీ వచ్చాక ఓటీపీని ఎంటర్ చేయండి. Thank you. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.